QR code కనిపెట్టిన వ్యక్తికి స్విగ్గీలో డిస్కౌంట్ కోసం వెతికే మనకి తేడా ఏంటి? అతని ఐడియా ప్రపంచాన్ని మార్చేసింది. మన ఐడియా 100 రూపాయలు సేవ్ చేస్తుంది. ఆ డిఫరెన్స్ తెలివి కాదు, డబ్బు కాదు. అది మన బ్రెయిన్లో ఉన్న ఒకే ఒక్క హిడెన్ స్విచ్. ఈరోజు ఈ వీడియోలో ఆ స్విచ్ని ఎలా వెతికి ఆన్ చేయాలో చూపిస్తా. Welcome to mental gym. స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతా. నీ చేతిలో ఉన్న ఫోన్, నువ్వు వేసుకున్న టీషర్ట్, ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్, చివరికి గోళ్ళు కట్ చేసుకునే ఆ చిన్న నెయిల్ కటర్, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి బ్రో? ఊరికే ఆకాశం నుంచి ఊడిపడ్డాయా? లేదు కదా. ఎప్పుడో ఎవరో ఒకరి బ్రెయిన్లో పుట్టిన ఒక చిన్న ఐడియా వల్లే కదా ఇవన్నీ ఈరోజు మన లైఫ్లో ఉన్నాయి. మరి నీకేమనిపిస్తుంది? అలాంటి ఐడియాలు నాకెందుకు రావురా? నా ఆలోచనలన్నీ ఆన్లైన్లో బెస్ట్ డీల్స్ ఎలా పట్టాలి, క్రెడిట్ కార్డ్ పాయింట్స్ ఎలా వాడాలి, ఫ్రెండ్స్తో కలిసి ఓటీటీ అకౌంట్ ఎలా షేర్ చేసుకోవాలి, ఇంతవరకే ఆగిపోతున్నాయని బాధపడుతున్నావా? నీ టాలెంట్ జస్ట్ అంతంత మాత్రమే కాదు, అంతకు 1000 రెట్లు ఎక్కువ. నువ్వు ఈ వీడియో మొత్తం చూడు, నీ బ్రెయిన్లో కూడా లైఫ్ చేంజింగ్ ఐడియాలు పుట్టించే పవర్ ఉందని నీకు కూడా నమ్మకం వస్తుంది. ఒక సింపుల్ అనాలిసిస్ చేద్దాం. అసలు మనకు ఐడియాస్ ఎందుకు రావంటే, మనం మనసులో ఒక పెద్ద ఫ్యాక్టరీ కట్టుకున్నాం. ఈ ఫ్యాక్టరీలో ప్రతి ఆలోచనకు ఒక లాజిక్ ఉండాలి. మనమే సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టుకున్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే, ఏదైనా కొత్త పిచ్చి వింత ఐడియా పుట్టగానే ఇది పనికొస్తుందా, దీనివల్ల లాభమేంటి అని స్టాంప్ గుద్ది అక్కడే చంపేస్తారు. అసలైన ఐడియా ఒక్క ఆలోచన కాదు, అది సంబంధం లేని 100 ఆలోచనల మధ్య పుట్టే ఒక కనెక్షన్. ఐడియా అంటే కొత్తగా సృష్టించడం కాదు, ఉన్నవాటిని కలపడం అంతే. దీనికి ఒక సూపర్ ఎగ్జాంపుల్ చెప్తా విను. ఒక 600 ఏళ్ల ముందు ఒక పుస్తకాన్ని కాపీ చేయాలంటే దాన్ని మళ్ళీ చేత్తో రాయాలి. ఒక్క పుస్తకాన్ని కాపీ చేయడానికి 6 నెలల నుంచి సంవత్సరం పట్టేది. అందుకే అప్పట్లో పుస్తకాలంటే బంగారం లెక్క. పెద్ద పెద్ద రాజులు, డబ్బున్న వాళ్ళ దగ్గర మాత్రమే ఉండేవి. జ్ఞానమంతా లాక్ చేయబడి ఉండేది. అప్పుడే జర్మనీలో గూటెన్‌బర్గ్ అనే ఒక అతనికి ఒక మంచి ఐడియా వచ్చింది. అతను వైన్ తయారు చేసే ఒక మెషిన్ చూశాడు. ద్రాక్షను గట్టిగా ప్రెస్ చేస్తారు కదా, అలా అతను చిన్న చిన్న లెటర్స్ని తయారు చేసి వాటికి ఇంక్ పూసి పేపర్పై గట్టిగా ప్రెస్ చేస్తే ఏమవుతుంది? అంతే, సింపుల్ ఐడియా. చేత్తో రాసే బదులు ఇలా అచ్చుగుద్దితే ఒకేసారి వందల కాపీలు రెడీ. ఆ ఒక్క ఐడియాతో పుస్తకాలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. జ్ఞానం లాకర్ నుంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కరి చేతికి అందింది. ఇంక అంతే, ప్రపంచం మొత్తం మారిపోయింది. చూసావా, అతను ఒక చిన్న ఐడియాతో ప్రపంచంలో ఎంత పెద్ద మార్పు తెచ్చాడో. ఇక్కడ అతను ఏమీ కొత్తగా కనిపెట్టలేదు. ఆయన జస్ట్ కొన్ని డాట్స్ని కలిపాడు. వైన్ మేకింగ్ మిషన్ ఆల్రెడీ ఉంది. అందులో ఉన్న ప్రెస్సింగ్ లాజిక్ని తీసుకొచ్చి ఒక బుక్ ప్రింటింగ్కి ఎలా వాడుకోవచ్చో అప్లై చేశాడు.
సో నువ్వు కూడా ఒక రీసెర్చర్ లాగా, ఒక సైంటిస్ట్ లాగా కొత్తగా ఏమీ ఎక్స్పెరిమెంట్ చేయక్కర్లేదు. నీ చుట్టూ ఉన్న సమస్యల్ని గమనించు. నీకు చికాకు తెప్పించే ప్రతి సమస్య ఒక కొత్త ఐడియాకి గేట్ తెరిచినట్టే. దీనికి కూడా ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి బిల్లింగ్ కౌంటర్ దగ్గర మన సామాన్లని పెడితే వాళ్ళు బీప్ బీప్ అని స్కాన్ చేసి కొన్ని సెకండ్స్లో బిల్ ఇచ్చేస్తున్నారు. కానీ ఒక 50-60 ఏళ్ళ వెనక్కి వెళ్ళు, అప్పుడు ఈ బీప్ బీప్ సౌండ్ లేదు. ప్రతి వస్తువు మీద ఉన్న ధరను చూసి చేత్తో బిల్ రాయాలి. స్టాక్ ఎంతుందో లెక్క పెట్టాలి అంటే రాత్రంతా కూర్చుని ఒక్కొక్కటిగా లెక్క పెట్టాలి. అసలు ఎంత పెద్ద హెడేక్ కదా అది. ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలని చాలామంది ఆలోచిస్తుంటే నార్మన్ వుడ్ల్యాండ్ అనే ఒక అతనికి బీచ్లో కూర్చున్నప్పుడు ఒక సింపుల్ ఐడియా వచ్చింది. అతను ఇసుకలో వేళ్లతో కొన్ని గీతలు గీస్తున్నాడు. అప్పుడే అతనికి టెలిగ్రాఫ్లో వాడే మోర్స్ కోడ్ లాజిక్ గుర్తొచ్చింది. ఈ లాజిక్ని అప్పట్లో మన గూఢచారులు వాడేవాళ్ళు. డాట్ అండ్ డాష్ చాలా సెన్సిటివ్ మెసేజెస్ అని వాటిలోనే పంపించేవాళ్ళు. మరి ఈ వుడ్ల్యాండ్ అనే వ్యక్తి కూడా అలాగే ఆలోచించాడు. నేను కూడా ఈ సన్న గీతలు లావు గీతలను ఉపయోగించి వస్తువుల సమాచారాన్ని దాచొచ్చు కదా అని అనుకున్నాడు. అంతే, ఇసుకలో సరదాగా గీసిన గీతల నుండి పుట్టిందే బార్కోడ్. ఈ ఐడియా సూపర్గా వర్కౌట్ అయింది. కానీ దాంతో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఈ బార్కోడ్ చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ని మాత్రమే క్యారీ చేయగలదు. జస్ట్ ఒక నెంబర్ అంతే. జపాన్లో టొయోటా కార్ల కంపెనీ ఉంది కదా, వాళ్ళ ఫ్యాక్టరీలో వేల కొద్ది కార్ల భాగాలను ట్రాక్ చేయడానికి ఈ చిన్న బార్కోడ్ సరిపోలేదు. వాళ్ళకి ఇంకా బెటర్గా ఎక్కువ సమాచారాన్ని స్టోర్ చేసేది ఏదైనా కావాలి. అప్పుడు అక్కడ పనిచేసే ఒక అంకుల్కి ఒక సింపుల్ ఆలోచన వచ్చింది. ఈ గీతలను కేవలం అడ్డంగా కాకుండా చదరంగం బోర్డు, ఒక చెస్ బోర్డ్ లాగా అడ్డంగా నిలువుగా పెడితే ఈ చిన్న బాక్స్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ పెట్టుకోవచ్చు కదా అని అనుకున్నాడు. ఆ చిన్న ఆలోచన నుంచి పుట్టిందే మనం ఈరోజు వాడే QR code. మీకు అతని పేరు తెలిస్తే కమెంట్స్లో రాయండి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మొదట్లో ఇది కేవలం ఫ్యాక్టరీలో కార్ల భాగాల కోసం మాత్రమే వాడారు. కానీ ఒక 15 ఏళ్ల తర్వాత స్మార్ట్ ఫోన్లు వచ్చాక దాని అసలు పవర్ ప్రపంచానికి తెలిసింది. ఇప్పుడు చూడు, మనం UPI payment చేయాలన్నా, వైఫైకి కనెక్ట్ అవ్వాలన్నా, ఒక రెస్టారెంట్ మెనూ చూడాలన్నా ప్రతి దానికి అదే. ఒక ఫ్యాక్టరీలో ఒక చిన్న సమస్యను సాల్వ్ చేయడానికి పుట్టిన ఐడియా ఇప్పుడు ప్రపంచం అంతటిని నడిపిస్తోంది. చూసావా ఐడియాలు ఎలా పనిచేస్తాయో? అందుకే నీకెప్పుడైనా ఒక ఐడియా వస్తే దాన్ని వెంటనే పట్టుకోవాలి. ఇక్కడ 10 సెకండ్స్ రూల్ ఉంది. ఐడియా వచ్చిన 10 సెకండ్లలోనే దాన్ని ఒక పేపర్ మీద కానీ నీ ఫోన్లో నోట్స్లో కానీ నువ్వు రాసుకోకపోతే అది శాశ్వతంగా గాలిలో మాయమైపోతుంది. సరే, నీకు ఐడియా వచ్చింది, ఒక పేపర్పై పెట్టావు, ఇప్పుడు దాన్ని టెస్ట్ చేయాలి. ఇక్కడ చాలామందికి భయం, ఫెయిల్ అవుతామేమో అని. కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఒక సైంటిస్ట్ దృష్టిలో failure అనేదే లేదు, కేవలం డేటా ఉంటుందంతే. సో ఈ ఐడియా జనరేషన్ అండ్ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో కొన్ని స్టెప్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ స్టెప్, మైండ్ని ట్యూన్ చేసుకో. మనం చేసే ఫస్ట్ తప్పు ఏంటంటే ఐడియా కోసం ఎక్కడో ఆకాశంలో వెతుకుతాం, కానీ ఐడియాలు మన చుట్టూనే ఉంటాయి.
సింపుల్గా చెప్పాలంటే ఒక ఎల్కేజీ పిల్లాడిలా ఆలోచించు. చిన్న పిల్లల్ని చూసావు కదా, అది ఎందుకు అలా ఉంది, అది ఎందుకు ఇలా లేదు అని క్వశ్చన్స్తో చంపేస్తారు. మనం పెద్దయ్యాక ఎందుకు అని అడగడం మానేస్తాం. అదే పెద్ద తప్పు. ఆ అలవాటుని మళ్ళీ వెనక్కి తీసుకురా. ప్రతి దాన్ని ప్రశ్నించు. బైక్కి 2 టైర్లు ఎందుకున్నాయి, మూడోది పెడితే ఏటీఎం నుండి డబ్బులు కాదు బిర్యానీ కూడా వస్తే? పిచ్చి ప్రశ్నలే కావచ్చు, కానీ ఆ పిచ్చి ప్రశ్నల నుంచి నీకు సూపర్ ఐడియాలు పుడతాయి. మీరు ఇక్కడ దాకా ఈ వీడియో చూసారంటే ఈ ఛానల్లో వచ్చే చాలా కంటెంట్ మీకు నచ్చుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో పాయింట్ ఏంటంటే, కంప్లైంట్ చేయడం ఆపి గమనించడం మొదలుపెట్టు. మన లైఫ్లో సగం కంప్లైంట్స్గా సరిపోతుంది. ట్రాఫిక్ భరించలేకపోతున్నాం రా, ఈ క్యూ ఇంత పెద్దగా ఉంది, ఇలా నెక్స్ట్ టైం అలా కంప్లైంట్ చేసే బదులు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఏదైనా సింపుల్ ఐడియా ఉందా అని ఆలోచించు. నీకు చికాకు తెప్పించే ప్రతి సమస్య ఒక కొత్త ఐడియాకి గేట్ తెరిచినట్టే. Connect the dots. Biryani అంటే ఏంటి? రైస్, చికెన్, మసాలా వేరువేరుగా ఉన్న వాటిని కలిపి దమ్ పెడితే వచ్చే ఒక అద్భుతం. మన సింపుల్ ఐడియాస్ కూడా అలాంటివే. నీకు తెలిసిన 2-3 వేరువేరు విషయాలను కలిపితే ఒక కొత్త ఐడియా పుడుతుంది, అంతే. సెకండ్ స్టెప్ ఏంటి? ఐడియాను ఎలా పట్టుకోవాలి? సరే, మైండ్ని ట్యూన్ చేసావు, ఇప్పుడు ఆ స్పార్క్ని ఎలా పట్టుకోవాలి? ఫస్ట్ నీ లైఫ్లో ఉన్న అతి పెద్ద తలనొప్పి ఏంటో చూడు. నిన్ను ఏది ఎక్కువగా ఇబ్బంది పెడుతోంది, దానికే సొల్యూషన్ వెతుకు. ఎందుకంటే నీలాంటి ప్రాబ్లంతో లక్షల మంది ఉంటారు. నువ్వు నీ కోసం కనుక్కున్న సొల్యూషన్ వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. డ్రాప్ బాక్స్ ఐడియా అలా వచ్చిందే. ఒక స్టూడెంట్ తన పెన్ డ్రైవ్ మర్చిపోయి ఇబ్బంది పడ్డాడు. ఆ ప్రాబ్లం నుండి పుట్టిందే ఒక $1 బిలియన్ కంపెనీ. ఇంకా థర్డ్ స్టెప్, మనకు వచ్చిన ఐడియాని సెట్ చేయడం. మనకు వచ్చే ఫస్ట్ ఐడియా ఎప్పుడు కొంచెం డల్గా అటు ఇటుగా ఉంటుంది. దాన్ని వదిలేయకు, దాన్ని కొంచెం సెట్ చేయాలి, దాన్ని కొంచెం మేకప్ వేయాలి. నీ ఐడియాని ఒక బొమ్మలా ఊహించుకో. దీన్ని ఇంకా సింపుల్గా చేయొచ్చా, దీనికి వేరే ఐడియాలను కలపొచ్చా, దీన్ని రివర్స్లో ఆలోచిస్తే ఎలా అవుతుంది, ఇలా దాంతో ఆడుకో, దాన్ని ఇంప్రూవ్ చేయి. ఫ్రెండ్స్కి చెప్పు, తిట్టించుకో. నీ ఐడియా నీలోనే దాచుకోకు. వాళ్ళు ఇది దొబ్బేసిందిరా, ఇది వర్కౌట్ అవ్వదురా అన్నా పర్వాలేదు. వాళ్ళు చెప్పే ప్రతి మాట నీ ఐడియాలోని లోపాలను సరి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. క్లియర్గా చెప్తున్నా, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్లా నటించే వాళ్ళతో కాదు, వాళ్ళు మీ ఐడియాని చంపేస్తారు. ఇక fourth step, testing. Idea work out అవుతుందా లేదా టెస్ట్ చేయడం. నీ ఐడియా నీకు నచ్చింది, కానీ జనాలకు నచ్చుతుందా, దానికి వాళ్ళు డబ్బులు ఇస్తారా అంటే సినిమా తీయకు, ట్రైలర్ రిలీజ్ చేయి. నీ ఐడియాని మొత్తం రెడీ చేసేసి లక్షలు ఖర్చు పెట్టుకోకు. దాన్ని సింపుల్గా, చాలా సింపుల్గా, చిన్నగా చేసి జనాల మీదకి వదులు. దాన్ని MVP అంటారు, మినిమం వయబుల్ ప్రొడక్ట్. అంటే నీ ఐడియా యొక్క బేసిక్ వర్షన్. జనాలు దాన్ని ఎలా వాడుతున్నారో చూసి ఫీడ్బ్యాక్ తీసుకో. ఆ తర్వాత పెద్దగా ప్లాన్ చేయి. సరైన క్వశ్చన్స్ అడుగు. జనాల దగ్గరికి వెళ్ళి నా ఐడియా నచ్చిందా అని అడక్కు. ఎవరైనా బాగుంది అనే చెప్తారు. బదులుగా దీనికోసం నువ్వు డబ్బులు ఇస్తావా అని సూటిగా అడుగు. అప్పుడొస్తుంది రియల్ ఆన్సర్.
ఇక last step, success or retry. Fail అయితే ఫీల్ అవ్వకు. మొదటి ప్రయత్నంలోనే ఐడియా వర్కౌట్ అవ్వకపోతే నువ్వు ఫెయిల్ అయినట్టు కాదు. ఓకే, ఈ దారి కరెక్ట్ కాదు అని తెలుసుకున్నావు అంతే. ప్రతి ఒక్కరూ చెప్పే థామస్ ఎడిసన్ కథ తెలుసు కదా. బల్బును కనిపెట్టే ముందు 10,000 సార్లు ఫెయిల్ అయ్యాడంట. ప్రతి failure ఒక పాఠం. పట్టు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉండు. ప్రపంచాన్ని మార్చే ఐడియాలు పెద్ద పెద్ద సైంటిస్టులకు, బిలియనీర్లకు మాత్రమే రావు. క్వశ్చన్స్ అడిగే వాళ్లకు, ప్రాబ్లమ్స్ని అబ్జర్వ్ చేసే వాళ్లకు, ఓడిపోవడానికి భయపడని నీలాంటి నాలాంటి వాళ్ళకే వస్తాయి. ఆ పవర్ నీ బ్రెయిన్లో కూడా ఉంది. దాన్ని వాడడం మొదలుపెట్టు. ఒక ఐడియా రావడం అనేది కథకి ఆరంభం మాత్రమే. అది భూమిలో ఒక శక్తివంతమైన విత్తనం లాంటిది. కానీ ఆ విత్తనాన్ని ఒక మహావృక్షంగా ఎలా మార్చాలి? మన ఐడియాస్ని ప్రొఫెషనల్గా ఒక బిజినెస్ లాగా ఎలా కన్వర్ట్ చేయాలి? ఇలాంటి వాటిని మనం ఫ్యూచర్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. ఈ ప్రయాణంలో మీరు నాతో ఉండాలనుకుంటే మెంటల్ జిమ్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ సర్కిల్లో షేర్ చేయండి. కింద కమెంట్స్లో మీరు సాల్వ్ చేయాలనుకుంటున్న ప్రాబ్లమ్ని మెన్షన్ చేయండి. మీ జీవితాన్ని మార్చేసే ఐడియా ఈ క్షణమే పుట్టొచ్చు. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం.